Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరి బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము మూడో వచనం, నీ ఉద్దేశములు సఫలమగును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీ ఉద్దేశములు సఫలమగును. దేవుడు ఉదయకాలం ఉద్దేశాలు సఫలం చేస్తానని మనకు వాగ్దానం చేస్తున్నాడు. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సో ఎప్పుడు దేవుడు మన ఉద్దేశాలు సఫలం చేస్తాడు అని అంటే మన యొక్క పరిస్థితి, మన యొక్క భారం అంతా కూడా దేవుని మీద ఉంచినప్పుడు. మన దేవుడు ఎవరు అని అంటే ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశోధించును. మన దేవుడు మన ఆత్మలను పరిశోధించేటువంటి దేవుడు. సో దేవుని దృష్టిలో మనం ఎప్పుడైతే నమ్మకంగా యథార్థంగా ఉంటామో, దేవునికి మన యొక్క పరిస్థితిని అప్పగించుకుంటామో, అప్పుడు దేవుడు మన జీవితంలో తాను కలిగిన ఉద్దేశాలు సఫలమగునట్లుగా దేవుడు చేసేటువంటి వారు అనమాట. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం పదకొండో వచనం చదివినట్లయితే, నేను చెప్పి ఉన్నాను దాన్ని నెరవేర్చేదను, ఉద్దేశించి ఉన్నాను సఫలపరిచేదను. దేవుడు చెప్పాడు అని అంటే నెరవేరుస్తాడు, ఉద్దేశించి ఉన్నాడు అంటే సఫలపరుస్తాడు. దేవుడు ఎప్పుడైతే తను యోచించిన కార్యాన్ని నెరవేర్చువాన్ని పిలుచుచున్నాను అని దేవుని యొక్క వాక్యంలో మనం చదవగలం. సో మనం యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయంలో చదివినట్లయితే దేవుని యొక్క గొప్పతనం గురించి కూడా రాయబడుతూ వచ్చింది. దేవుడను నేనే, మరి ఏ దేవుడను లేడు, నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడును లేడు, నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొనదననియు అని ఇక్కడ రాయబడుతూ వచ్చిందనమాట. అంటే దేవుడు పూర్వకాలం నుండే ఇంకా జరగని వాటిని దేవుడు మనకి తెలియపరిచేటువంటి దేవుడు, కలగబోయేటువంటి వాటిని తెలియపరిచేటువంటి దేవుడు. అలాంటి గొప్ప సజీవుడైన దేవుడిని మనం కలిగి ఉన్నాం. చాలా సందర్భాల్లో సో దేవుడు మాట ఇచ్చినప్పుడు ఆ దేవుడు నెరవేరుస్తాడన్న విశ్వాసం కంటే మొట్టమొదట మన హృదయాలు మనం కఠినం చేసుకుంటూ ఉంటాం. సో దేవుని నీతికి మనం దూరంగా ఉన్నప్పుడు, దేవుని యొక్క మాట మనం ఆలకించినప్పుడు, సో మన జీవితంలో దేవుడు ఉద్దేశించినది నెరవేర్చలేడు. ఆయన చెప్పి ఉన్నా కూడా ఆ మాటను నెరవేర్చలేడు. ఉదయకాలం దేవుని మనం జ్ఞాపకం చేసుకుని దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఆయన చెప్పాడు అంటే నెరవేరుస్తాడు అన్న విశ్వాసంతో మనం ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కలిగిన ఉద్దేశాలు సఫలపరుస్తాడు, ఆయన వాటిని నెరవేర్చేవారుగా ఉంటారు. రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదిహేనో అధ్యాయం ఏడవ వచనం చదివితే, మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. ఇక్కడ ఆసరాజు ఇస్రాయేల్ ప్రజలతో ఈ మాట సెలవిస్తూ వచ్చాడనమాట. అంటే మీ అక్కడున్న పరిస్థితులు మనం చదివినట్లయితే అంటే భయంకరమైన పరిస్థితులు గుండా వాళ్ళు వెళ్ళినట్లుగా మన వాక్యంలో చదువుతాం. ఆ కాలంలో దేశంలో కాపురస్తులందరిలో గొప్ప కల్లోలములు కలిగిన గనుక తమ పని పాటలను చక్కపెట్టుకుంటకే తిరుగువారు కూడా సమాధానం లేని పరిస్థితులు, బాధ అంటే శ్రమలో ఇలాంటి అంటే పట్టణం పట్టణమును పాడు చేసిన ఇలాంటి భయంకరమైన పరిస్థితులు గుండా వారు వెళ్తూ వచ్చారనమాట. అయితే నిజమైన దేవుడైనను ఉపదేశం చేయు యాజకులైనను ధర్మశాస్త్రమైనను చాలా దినములు ఇశ్రాయేలుకు లేకుండా పోనంటే ఒక అక్కడ దేవుని యొక్క ఆత్మ ఆ అజర్య అజర్య ద్వారా ఈ మాటలు ప్రవచిస్తూ వచ్చారు. ఆసా వీటన్నిటిని కూడా విని సో దేవుని యొక్క ప్రజలకు తెలియపరుస్తూ వచ్చారు. సో ఇంకా అలాంటి సమయం రాకముందే సో మనం బలహీనలం అవ్వకూడదు. దేవుని యందు మన నిరీక్షణ ఉంచినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన కార్యాలు సఫలం చేస్తాడని ఆ అక్కడ ఆసా ధైర్యపరిచినట్లుగా మనం వాక్యంలో చదవగలం. ఉదయకాలం నీవు కూడా ఒకవేళ ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్తూ సమాధానం లేని పరిస్థితులు, కల్లోలములు, సో రకరకాల పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నావేమో, బాధ, శ్రమ, ఆ వ్యాధి బాధలు, ఆర్థిక ఇబ్బందులు, చెప్పుకోలేని సమస్యలు, రకరకాల పరిస్థితులను బట్టి నువ్వు బలహీనుడవై నిరాశపడి ఉదయకాలము సో ఏంటి నా జీవితం అని నువ్వు విరక్తి చెంది బాధపడుతున్నావేమో. సో దేవుడు గొప్పవాడు, ఆయన నీ జీవితంలో ఉద్దేశించిన కార్యాన్ని ఆయన సఫలపరుస్తాడు. నీ జీవితంలో ఆయన గొప్ప ఉద్దేశాలు ఆయన కలిగి ఉన్నాడు కదా. మనం యిర్మీయా గ్రంథంలో చదువుతాం, అంటే దేవుడు ఉద్దేశించిన సంగతులు అవి సమాధానకరమైనవే, హానికరమైనవి మన దేవుడు ఎప్పుడు మన జీవితాల్లో తలంచడు. సో దేవుని యొక్క మాట మనం వింటూ వచ్చినప్పుడు మన జీవితంలో కలిగి ఉన్న ఉద్దేశాలు ఆయన సఫలపరుస్తాడు. అలాంటి దేవుని యందు మనం ఆధారపడి ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీ ఉద్దేశములు సఫలమగును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి. మీ మాటలు వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.